అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షాని వెంటనే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. అమిత్ షాని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. మంత్రి పదవి నుంచి అమిత్ షాని బర్తరఫ్ చేయాలి. భారత జాతికి అమిత్ షా క్షమాపణ చెప్పాలి. భారత జాతికి అమిత్ షా క్షమాపణ చెప్పాలి. అమిత్ షా భారత జాతికి క్షమాపణ చెప్పాలి.
అందరికీ జై భీమ్. నేను ఉప్పులేటి దేవి ప్రసాద్, అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్, అంబేద్కర్ వాదిని. ఇవాళ అంబేద్కర్ గారికి జరిగినటువంటి అవమానానికి నిరసిస్తూ చేస్తున్నటువంటి ఈ యొక్క రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిల గారికి, అలాగే ఏఐసిసి పార్టీ రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, అలాగే మల్లికార్జున్ ఖర్గే గారికి, వాళ్ళు దేశవ్యాప్తంగా చేపట్టినటువంటి నిరసన కార్యక్రమాలకి అన్నిటికీ కూడా మా యొక్క దళిత సంఘాల తరఫున, మరి అఖిల భారత మాల సంఘాల తరఫున మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇది ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కూడా ముందు ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టలేదు. ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ప్రయత్నానికి మరి మా యొక్క పూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ని అంబేద్కర్ అని ఎందుకు అనాలని చెప్పి అవహేళనగా మాట్లాడినటువంటి అమిత్ షా గారికి నేను ఒక్కటే చెప్తున్నాను, నువ్వు అంబేద్కరే అనాలి, నువ్వు అంబేద్కర్నే ఎప్పుడు స్మరించుకోవాలి. ఎందుకంటే నువ్వు కూర్చున్న పార్లమెంటు రాజ్యాంగం, నువ్వు ప్రమాణం చేసిన రాజ్యాంగం రాసింది అంబేద్కర్ గారు కాబట్టి, రాజ్యాంగ పూర్వకంగా నువ్వు ప్రమాణం చేశావు కాబట్టి ఆ ప్రమాణ పూర్వకంగా నువ్వు అంబేద్కర్ గారిని తలవాలి, తలవాలి, స్మరించాలి, స్మరించాలి. ఈ దేశ ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారిని స్మరించాలి. ఎందుకంటే మీకు ఆ రకమైనటువంటి గౌరవం మర్యాద ఇవ్వటం చేత కాదు. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్ర్యం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశానికి ప్రప్రథమైనటువంటి న్యాయశాఖ మంత్రిగా చేసినటువంటి అంబేద్కర్ గారు ఈ దేశంలో అనేకమైనటువంటి చట్టాలు చేసి దీనికి మరి రూపురేఖలు దిద్దినటువంటి మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, భారత రత్న అనేటువంటి గౌరవాన్ని పొందినటువంటి మరి అంబేద్కర్ గారు, అలాగే greatest Indian of the country అని చెప్పి మరి సర్వేలో తేల్చి చెప్పినటువంటి అంబేద్కర్ గారిని గౌరవించకపోతే నువ్వు ఎవరిని గౌరవిస్తావని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా, ఏ భారత రాజ్యాంగాన్ని రాసి ఆ రాజ్యాంగం ప్రకారంగా పార్లమెంట్ లో నువ్వు కూర్చుని, నువ్వు హోంమంత్రి పదవిలో కూర్చుని మరి భారత రాజ్యాంగాన్ని గౌరవించినప్పుడు, నువ్వు అంబేద్కర్ గారిని గౌరవించినప్పుడు ఈ దేశాన్ని గౌరవించినట్టే లెక్క, ఈ దేశ ప్రజల్ని గౌరవించినట్టే లెక్క, ఈ దేశాన్ని అవమానించినట్టే లెక్కగా మేము భావిస్తున్నాం. నువ్వు ఆ పదవికి తగవు, వెంటనే రాజీనామా చేసి బయటికి వెళ్లాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు రాజీనామా చేయకపోతే మరి ప్రధానమంత్రి గారు ఆయన్ని బర్తరఫ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా సున్నితమైనటువంటి విషయం. ఇది దళితులు, బలహీన వర్గాలు, మైనారిటీల యొక్క మన మనోభావాలకు సంబంధించినటువంటి విషయం. ఎవరి హక్కుల కోసం అయితే అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం రాశారు, ఎవరి హక్కుల పరిరక్షణ కోసమైతే మరి మైనారిటీల రక్షణ కోసం, దళితుల రక్షణ కోసం, బీసీల రక్షణ కోసం ఈ రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారిని అవమానిస్తున్నామంటే అది మా మనోభావాలను మీరు దెబ్బతీస్తున్నట్టు లెక్క. కాబట్టి మీరు తక్షణం రాజీనామా చేయాలి. ఆ పదవిలో కూర్చునే అర్హత మీకు లేదు. భారత రత్నాన్ని అవమానించామంటే భారతదేశాన్ని అవమానించినట్లు లెక్క. కాబట్టి అది మీరు తెలుసుకుని వెంటనే మీరు రాజీనామా చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అంబేద్కర్ గారిని అనక ఇంకెవరిని అంటావు మీరు? అంబేద్కర్ గారిని అనాలి. ఎందుకంటే we the people of India having solemnly resolved to constitute India into sovereign, socialist, secular, democratic republic అని చెప్పి ఆయన ప్రియాంబుల్లో చెప్పారు. We the people of India, we are the people of India. కాబట్టి మనమంతా కూడా అన్ని జాతులు లేకుండా, మతాలు లేకుండా, కులాలు లేకుండా, మరి కులరహితమైన, మతరహితమైనటువంటి మరి దేశాన్ని నిర్మించినటువంటి, రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప రాజనీతిజ్ఞుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కొనియాడక ఇంకెవరిని కొనియాడతామని చెప్పి నేను అంటున్నాను. ఇవాళ మనువాదానికి రాజ్యాంగవాదులకి మధ్య సంఘర్షణ జరుగుతుంది. మనువాదాన్ని తెర మీదకి తీసుకొచ్చి రాజ్యాంగవాదుల్ని అణిచివేయాలనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలకు అడ్డుకోకపోతే మరి మనమంతా కూడా ప్రమాదంలో పడతాం. ఏం రాశారు రాజ్యాంగంలో ఆయన? మరి ఇందిరాగాంధీ గారు అమెండ్మెంట్ ద్వారా సోషలిజం, సెక్యులరిజం అనేటటువంటి రెండు పదాలని మరి పీఠికలో కూడా మరి అమెండ్మెంట్ ద్వారా తీసుకొచ్చారు. సోషలిజం ఉండేవాళ్ళ స్టేట్ సోషలిజం ఉండాలని అంబేద్కర్ గారు చెప్పారు. ఎందుకంటే కీలకమైనటువంటి ప్రభుత్వ కీలకమైనటువంటి రంగాలన్నీ కూడా ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి, ప్రైవేట్ ఆధీనంలోకి వెళ్ళకూడదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మీరేం చేస్తున్నారు? అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ రంగంలోకి మళ్లిస్తున్నారు. మరి అన్ని రకాలుగా ఏదైతే అంబేద్కర్ గారు చెప్తున్నారు వాటికి విరుద్ధమైనటువంటి చేస్తున్నారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటటువంటి మూడు ప్రధానమైనటువంటి మౌలిక సూత్రాల మీద ఆధారపడినటువంటి ఈ దేశ రాజ్యాంగాన్ని మీరు నాశనం చేసి తూట్లు పడవాలని చూస్తున్నారు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు మీరు విరమించుకోండి. ఆఖరికి మైనారిటీల గురించి ఒక విషయం చెప్తాను. అంబేద్కర్ గారే చెప్పారు, Unfortunately for the minorities in India, nationalism has developed a new doctrine which is called the divine right of the majorities to rule the minorities according to the wishes of the majorities. But any claim for the sharing of the power by the minorities is called communalism, whereas the monopolizing of entire power by the majorities is called nationalism అన్నాడు. అంటే మైనారిటీస్ ఏదైనా అధికారంలో మాకు వాటా ఇవ్వండి మీరు కమ్యూనలిజం అంటారు. మరి మీరు మొత్తం పవర్ని మీరు మరి పనిగా చేసుకున్నట్లయితే అది నేషనలిజం అంటున్నారు. కాబట్టి మీరు నేషనలిస్టులు కాదు, నేషన్ ని డివైడ్ చేసే విభజన వాదులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి ఈ సభ వారికి.